నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో భార్యను చంపిన ఒక కువైటీ పౌరుడికి కోర్టు షాక్ ఇచ్చింది. వివరాలేకి వెళితే, తన యొక్క భార్యను సౌదీ ఎడారికి తీసుకుని హత్య చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్న కువైటీ పౌరుడిని బెయిల్ పైన విడుదల చేసేందుకు క్రిమినల్ కోర్టు నిరాకరించింది. ప్రస్తుతం కేసు విచారణలో ఉందని చెప్పేసి, అధికారులకు నువ్వు సహకరించాలని చెప్పేసి, నీపైన సాక్ష్యాధారాలు బలంగా ఉన్నాయి, అందుకు మేము బెయిల్ నిరాకరిస్తూ ఉన్నామని చెప్పి క్రిమినల్ కోర్టు వెల్లడించింది. సౌదీ అరేబియాలో మనం చూసుకుంటే తన భార్యను తీసుకువెళ్లి ఒక ఎడారిలో అయితే వదిలి వెళ్లడం జరిగింది. ఆ తర్వాత కువైట్కు వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క అన్నదమ్ములు అడిగితే కానీ సౌదీ అరేబియాలో ఉందని చెప్పేసి ఆమెను ఒక షాపింగ్ మాల్ బాత్రూమ్ దగ్గర వదిలి వచ్చేసినట్లు వెల్లడించాడు. వెంటనే వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడంతో కువైట్ అధికారులు సౌదీ అధికారులను సంప్రదించి ఆమె యొక్క వివరాలు తెలపడంతో అయితే సౌదీ అధికారులు పూర్తిగా విచారణ చేసి, దర్యాప్తు చేసి సౌదీ ఎడారిలో ఆమె యొక్క మృతదేహాన్ని కనుగొనడం జరిగింది. ఆమె యొక్క మృతదేహం కువైట్కు వచ్చిన తర్వాత ఆ యొక్క కువైటీ భర్త ఎవరైతే ఉన్నారో అతన్ని పోలీసులు తెచ్చి విచారిస్తే కానీ అతని యొక్క సమాధానాలు పొంతన లేకుండా ఉండడంతో అయితే అరెస్టు చేయడం జరిగింది. ప్రస్తుతం అతను పోలీసుల కస్టడీలో ఉండి తర్వాత సెంట్రల్ జైలుకు తరలించారు. ప్రస్తుతం అతని యొక్క రిమాండ్ను పొడిగిస్తూ ఉన్నామని చెప్పి ప్రస్తుతం కేసును నవంబర్ 26వ తేదీకి వాయిదా వేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.